చనిపోతున్నారు. యాక్సిడెంట్ కానీ హెడ్ హెడ్ ఇంజరీ అయితే బ్లడ్ ఎక్కువ వెళ్ళిపోతుంది, స్పాట్ డెడ్ ఉంటుంది. మనిషి కాలో చేయో ఏదైనా ఇరిగితే బతకొచ్చు, హాస్పిటల్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ హెడ్ ఇంజరీ ఉంటే చాలా చాలా కష్టం. అందువలన ప్రతి ఒక్కరు కూడా బైక్ ఉన్న వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకుంటే మనం మన మన ప్రాణం మన చేతుల్లో ఉంటుంది. అర్థమైందా? బైక్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకొని నడపండి. అదే ఈ రోజు ఎందుకు చేసినాం? రోజు తెలియదా? అంటే ఇప్పుడు మీకోసం రోజు ఉద్యోగాలు చేస్తున్నాం మేము, చేయట్లేదా? పబ్లిక్ కోసం చేస్తలేమా? చేస్తున్నారు బాబు, చేస్తలేమా? ప్రతిరోజు మీకోసం ఉద్యోగం చేస్తూ ఉద్యోగ విధి నిర్వహణలో కొంతమంది పోలీసులు చనిపోయారు. వాళ్ళకు జ్ఞాపకంగా, వాళ్ళకు గుర్తుగా, వాళ్ళకు నివాళులు అర్పిస్తూ ఇవాళ మా మేము మా పోలీస్ అమరవీరుల తరఫున వాళ్ళకు నివాళులు అర్పిస్తూ హెల్మెట్ ర్యాలీ చేయడం జరిగింది. ఓకేనా? ప్రజలందరూ కూడా మీరందరూ మీ యొక్క ఇంటికి పోయినప్పుడు ఒకవేళ హెల్మెట్ లేకుంటే కొనుక్కోండి. హెల్మెట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకున్నప్పుడు వెనక పెట్టుకోవడం, ముందు పెట్టుకోవడం బైక్ కాదు, తలకు పెట్టుకుంటే మనం రక్షిస్తుంది. అది ఎవరి కోసం కాదు, పోలీసు వాళ్ళు ఫైన్ వేస్తారనో ఎంవీ ఆర్టీఓ ఆపుతాడనో కాదు. మన ప్రాణం మన చేతుల్లో ఉండాలి. అది మన ఫ్యామిలీ కోసం, మన కుటుంబం కోసం, మన శ్రేయోభిలాషుల కోసం, మన సమాజం మంచి సమాజం కోసం మనందరం కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. అర్థమైందా? హెల్మెట్ పెట్టుకుంటారా? బైక్ ఉన్న వాళ్ళు కంపల్సరీ పెట్టుకోవాలి. బైక్ లేని వాళ్ళు ఇంట్లో పది మంది ఉంటే పది బైక్లు ఉంటాయా? రే బాబు, తలకించి అర్థమైపోయింది. నువ్వు సగం అంటే ఏమర్థమైంది అది? ఇప్పుడు మా నాన్న పెట్టుకుని అని చెప్పి కొడుకు పెట్టుకుని మళ్ళీ కొడుకు కూడా హెల్మెట్ తలకి పెట్టుకోకుండా ఉంటారా? ఎవరు పెట్టుకుంటే వాళ్ళు రక్షిస్తారు. కదా. అందుకే బైక్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, బైక్ నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకొని తీరాల్సిందే పెడుతున్నారు యూత్ కానీ. ఇప్పుడు నేను కూడా ఈ నెల రోజుల కింద, ఇరవై రోజుల కింద మన ఏరియాలో కూడా రెండు విలేజ్లలో గాంజాయి పండిస్తుంటే పట్టుకొని కేసులు చేసి జైలు పంపినాం. తెలుసా మీకు? పేపర్లో చూసిరా? చూసిరా అండి? చూసిరా కాదు, చూసిరా బాబు? చూసినావా? గంజాయి పండిస్తుంటే మేము పట్టుకొని కేసులు చేసి జైలు పంపినాం.